హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం ఈరోజు హైదరాబాద్లోని సెవెన్ తూమ్స్కి అయితే వచ్చేసాము. చూశారు కదా, లోపలికి అయితే ఎంటర్ అయిపోయాం. ఇది గోల్కొండ సమీపంలో ఉన్న సెవెన్ తూమ్స్ అనమాట. అంటే కుతుబ్ షాహీ తూమ్స్ అని కూడా అంటారు. ఇవి తూమ్స్ అంటే అందరికీ తెలిసిందే, సమాధులు. సమాధులతో కూడుకున్న ఒక పార్క్ లాంటిది. సో లోపలికైతే ఎంటర్ అయిపోదాం. చూశారు కదా, ఇది మొత్తం వంద ఎకరాలు విస్తీర్ణంలో ఉంది. ఏడు గోపురాలు ఉన్నాయి. గోపురాలు ఏడు సమాధులు ఉంటాయి. అలాగే చుట్టుపక్కల కూడా సమాధులు ఉంటాయి. వాళ్ళ పూర్వీకులు అవ్వచ్చు, లేకపోతే బంధుమిత్రులు అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ సేనాధిపతులు అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. క్లారిటీ అయితే లేదు. సమాధులు అయితే బీభత్సంగా ఉన్నాయి. సమాధులను అయితే చూసేద్దాం పదండి. ఇది పదహారవ శతాబ్దం పాలించిన కుది కులుజ వంశానికి చెందిన ఏడుగురు సుల్తాన్ల సమాధులు అనమాట. మొదటి సుల్తాను కుతుబ్ ముల్క్ అనమాట. అలాగే చివరి సుల్తాను అబ్దుల్ కుతుబ్ షా వరకు పాలించిన ఏడుగురు రాజులు ఇక్కడ సమాధి చేయబడ్డారనమాట. సో సమాధి చేయబడ్డారు, చనిపోయిన తర్వాత సమాధి చేయబడ్డారు. ఇది morning nine thirty to evening four thirty వరకు ఓపెన్ ఉంటుంది. సో ప్రశాంతంగా చూడొచ్చు. ఇంకా ప్రశాంతత ఏంటంటే అక్కడికి వెళ్తే ఎవ్వరు మీ కంటికి కూడా కనిపించరు. చూశారు కదా వీడియోలో, సమాధులను రారో లేకపోతే అక్కడ ఏమైనా జరిగిందో అంతకు మించింది ఏమైనా ఉందో మనకు తెలియదు కానీ సో అక్కడైతే జనాలు అయితే లేరు. నేనే భయపడుతూ వెళ్ళా లోపలికి. లోపలికి వెళ్ళిన తర్వాత గూస్ బంప్స్ అలా వస్తున్నాయి సమాధులు చూస్తుంటే. చూసారు కదా, లోపలికైతే వచ్చేసాం. మొదటి సమాధి, మొదటి రాజు సమాధి అనమాట అది. అదేంటో తెలీదు, వచ్చిన వాళ్ళు బయట అంటే కౌంటర్ దగ్గరలో ఒక పార్క్ ఉంది, పార్క్లోనే ఉంటున్నారు తప్పితే లోపలికైతే ఎవరు రావడానికి ప్రయత్నం చేయట్లేదు. సో సమాధులను రావట్లేదు ఏంటో తెలియదు కానీ నేను ఒక్కడే తిరుగుతుంటే మామూలు భయమే లేదు, చెప్పుకోలేకపోతున్నాను అంతే.
సో మొత్తం మ్యాప్ అనమాట. సెవెన్ టుంబ్స్కి దారి ఎటు నుంచి ఎటు వెళ్ళాలి, ఎటు నుంచి ఎటు వెళ్తే సొరంగ మార్గాలు ఉన్నాయి, ఎక్కడి నుంచి ఉన్నాయి, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్ళొచ్చు అనేది మాత్రం క్లియర్గా ఈ మ్యాప్లో ఉంది. మీరు చూస్తే మాత్రం డెఫినెట్గా అర్థమవుతుంది. ఒకసారి మ్యాప్ చూసుకునే వెళ్ళండి. ఒకటి ఇంకొకటి ఏంటంటే మీరు మాత్రం ఒంటరిగా వెళ్ళొద్దు. అంటే వెళ్తే ఏదో జరుగుద్ది అని నా ఉద్దేశం కాదు. ఒంటరిగా వెళ్ళటం వల్ల ఏదైనా ఫేస్ చేయాల్సి వస్తుందేమో, అంటే భయపడుతూ ఉంటారు కొంతమంది, అలా అనమాట. సమాధుల దగ్గరికంటే నార్మల్గానే వెళ్ళటానికి ఇష్టపడరు. అలాంటిది రాజుల సమాధులు, పురాతన సమాధులు అంటే కొంచెం ఇబ్బంది పడతారు కదా. సో ఎవరు కూడా ఒక్కరే ఒంటరిగా వెళ్ళడానికి కొంచెం ధైర్యం చేయొద్దు. సో కలిసి వెళ్ళండి ఫ్యామిలీతో. చూసారు కదా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఏ ఏ రాజులు పరిపాలించారో ఆ రాజులు ఫుల్ డీటెయిల్స్ అక్కడ ఉన్నాయి. సో అవి కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్లో ఇస్తాను, క్లియర్గా మొత్తం చూసేయండి. ఇది దెయ్యాల మర్రి చెట్టు అంట. సో సమాధుల్లో నుంచి పుట్టుకొచ్చిన మర్రి చెట్లు ఇవన్నీ. సో ఇక్కడైతే జనాలే ఉండట్లేదు, చాలా దూరంగా కూర్చుంటున్నారు. ఇది రెండవ రాజు సమాధి. ఇది మూడవ రాజు సమాధి. ఈ సమాధి స్పెషల్ ఏంటంటే, సమాధి స్పెషల్ అంటే ఉంటుంది కదా, అక్కడికి వాళ్ళ వంశానికి చెందిన వాళ్ళు మాత్రమే వెళ్ళటానికి ఇష్టపడతారంట, మిగతా వాళ్ళు అయితే ఎవరు వెళ్ళరంట. సో అందుకని అక్కడికి ఎవరు వెళ్ళటానికి ఎవరు ఇష్టపడట్లేదు. నేను చూసాం కదా, ఎవరు లేరు కూడా. అది నాలుగో రాజు సమాధి అనమాట. కానీ లోపలికి వెళ్ళి వీడియో తీస్తుంటే అనిపిస్తుంది భయం, చెప్పుకోలేను, అంత భయం వేసింది అనమాట. ఒక్కడనే లోపలికి వెళ్ళి వీడియోలు తీసుకుని సమాధుల్లో తిరగటం అంటే అది మామూలు విషయం కాదు. సో మీరు మాత్రం ఒంటరిగా వెళ్ళే ప్రయత్నమే చేయొద్దు అస్సలు. ఒకవేళ వెళితే వర్కర్ కూడా టైమింగ్ అంట, మార్నింగ్ వరకు మార్నింగ్ ఒక వన్ అవర్ వర్క్ చేస్తూ లోపలికి వెళ్ళరు. సమాధుల్లో కూడా వాళ్ళు వెళ్ళరు, బయటే ఉంటారు, బయట నుంచి అన్ని వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ ఎవరైనా టూరిస్టులు వస్తే వాళ్ళు మాత్రం వెళ్ళి వీడియోస్ తీసుకోవడం, లోపలికి వెళ్ళి చూడడం అంటివి అంటివి చేస్తారేమో కానీ దీని గురించి తెలిసిన వాళ్ళు అయితే లోపలికి అయితే వెళ్ళరు. సమాధులు ఉంటాయని తెలిస్తే ఎవరు మాత్రం వెళ్తారు చెప్పండి, ఎవరు వెళ్ళరు అనమాట. సో మనకి మనకు కంటెంట్ కావాలి, మన వ్యూవర్స్కి మంచి వీడియో అందించాలనుకుంటున్నాను కాబట్టి నేను ధైర్యం చేసి ఒక్కడినైనా కానీ వెళ్ళి మీకోసం వీడియో తీసి కష్టపడి మీకోసం వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో డెఫినెట్గా చూడండి, క్లియర్ కట్గా ఎండ్ వరకు చూడండి. చూసారు కదా, బయట పక్క పార్క్ ఉంది, అక్కడ మాత్రమే జనాలు ఉంటున్నారు. లోపల సమాధిలోకి వెళ్దాము, లోపల ఏముందో చూద్దామని ఎవ్వరు కూడా అంత ధైర్య సాహసాలు అయితే ఎవ్వరు చేయట్లేదు. బయట కూర్చుని బయట నుంచి బయట నుంచి వెళ్ళిపోతున్నారు అనమాట.
అక్కడికి వెళ్తే ఇదేంటి ఇదేంటి అని అడిగే అవసరం అయితే లేదు. ప్రతిదీ కూడా క్లియర్ కట్గా మ్యాటర్ రాసేసి ఒక బోర్డు అయితే పెట్టేశారు. ఇది పలానా వ్యక్తి సమాధి, ఈయన ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పరిపాలించారు, ఈయన ఇన్నవ రాజు, అయితే ఏడవ రాజు, ఆరవ రాజు, ఐదవ రాజు, ఏదైతే అది అలా క్లియర్ కట్గా అయితే బోర్డ్స్ అయితే పెట్టేశారండి. మీరు ఏం కంగారు పడక్కర్లేదు, వెళ్తే ఎటు నుంచి ఎటు వెళ్తే ఎటు వస్తాం అనేది కూడా లేదు. సో హండ్రెడ్ మీటర్స్కి ఒకటి మ్యాప్ ఉంది, డైవర్షన్స్ ఉన్నాయి, నీట్గా చూడొచ్చు. ఒకటి ఏంటంటే ఒంటరిగా వెళ్ళి భయపడొద్దు. సో భయంకరమైన ప్లేస్ అని నేను చెప్తున్నా, ఎందుకంటే నేను చాలా టూరిస్ట్ ప్లేస్లకి వెళ్ళాను, కేవ్స్కి వెళ్ళాను, చాలా చూశాను. మరీ ఇంత దారుణంగా జనాలు లేకుండా అయితే నేను ఏది చూడలేదు. సో హైదరాబాద్లో the tourist ప్లేస్లో ఉన్నదిలో ఇది కూడా ఒకటి. ఇది కూడా ది ఉన్న దాంట్లో కూడా జనాలు లేరు అంటే మనం అర్థం చేసుకోగలగాలి. సమాధులు కూడా డిజైన్ చాలా బాగుంది. సో ఇప్పుడు ఇంజనీర్లు మామూలు ఇంజనీర్లు కాదనమాట, చూశారు కదా. మంచి మంచి చెట్లు, మంచి గాలి, ప్రకృతి అయితే చాలా బాగుంది. కానీ సో జనాలు లేకపోవడం అనేది కొంచెం ఇబ్బందిగా అనిపించింది నాకైతే. సో వచ్చిన వాళ్ళు లోపలికి వస్తారా అనుకుంటే లోపలికైతే రావట్లేదు, బయట నుంచి బయట నుంచి వెళ్ళిపోతున్నారు. ఆ రాజుల కాలంలో వాడిన రాళ్లతో చేయబడిన బళ్ళ చక్రాలు, రోళ్ళు, రోకళ్ళు, సమ్ ఏవో వస్తువులు ఉన్నాయన్నమాట. అవి కూడా బయట పెట్టేశారు. సో వచ్చిన వాళ్ళు చూస్తారు అని. ఒకప్పుడైతే లోపల ఉండేవట, ఎవరో లోపలికి వెళ్ళడానికి ఇష్టపడట్లేదు, రావడానికి అంటే ఇబ్బంది పడుతున్నారని చెప్పి బయట పెట్టారు వాటిని. సో ఇది ఒరిజినల్ బ్లూ మ్యాప్ అనమాట. ఏడు గోపురాల్లో ఏడుగురు రాజుల సమాధులు ఉన్నాయన్నమాట వాటిల్లో. మీరు డెఫినెట్గా విజిట్ చేస్తే కనుక క్లియర్ కట్గా మ్యాటర్ చదువుకుని వెళ్ళండి. ఇది మనకి నేను చెప్తున్నానే కాదు, కాంపిటేటివ్ కూడా ఉపయోగపడుతుంది. చూసారు కదా గోపురాలు ఎలా ఉన్నాయో.
సో నేను ఇంకా అక్కడ ఉన్నాయి చాలా వరకు కవర్ చేయలేదండి, ఎందుకంటే అక్కడ బయట అడిగినా కానీ మనకి వాటి గురించి ఎవరు చెప్పట్లేదు. అంటే రాజులు సమాధులు ఉన్నాయి, ఎందుకు అక్కడికి జనాలు వెళ్ళడానికి ఇష్టపడట్లేదు, లోపల ఏమైనా జరిగిందా, జరిగితే ఏం జరిగింది అని అడుగుతుంటే ఇక్కడ ఏం జరగలేదు, మీకు కావలిస్తే చూడండి లేకపోతే లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు. బట్ నేను నెక్స్ట్ వీడియోలో అసలు అక్కడ ఏం జరిగింది, ఎందుకు టూరిస్టులు లోపలికి చూడడానికి వెళ్ళట్లేదు, ధైర్యం చేయట్లేదు అనేది నెక్స్ట్ వీడియోలో నేను వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు డెఫినెట్గా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే డెఫినెట్గా ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ ప్లేస్ మాత్రం చాలా అంటే చాలా నీట్గా ఉందండి, చెత్త చెదారం అలాంటివి ఏం లేదు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. లోపల సమాధుల దగ్గర కానీ పైన కానీ చాలా బాగుంది. పక్కనే ఫారెస్ట్ ఏరియా ఏమో, సో పక్షుల అరుపులు కూడా మామూలుగా లేవన్నమాట. సో ప్రతి గోపురం దగ్గర ఒక బోర్డు, దాని విశ్లేషణ చూసారు కదా. కోటగోళ్ళు ఎంత కింద ఉన్నాయి. ఇక్కడ రాజుల సమాధులే కాకుండా వాళ్ళ బంధుమిత్రులు అలాగే వాళ్ళ తోటి రాజుల సమాధులు కూడా ఇక్కడ ఉన్నాయి. చూసారు కదా, చాలా అంటే చాలా సమాధులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇటు దగ్గర దరిదాపులో దగ్గరలోకి రావడానికి కూడా జనాలు ఇష్టపడట్లేదు అనమాట. రోడ్డు చూసుకుని రోడ్డు పట్టుకుని పోతానే ఉంటున్నారు. వద్దాము చూద్దాము లోపలే ఉంది, అబ్బే ఏం లేదనమాట. వస్తే ఏదో అయిపోతుందన్న భయం వల్ల ఉంది. ఆ భయం నాకు అనిపించింది అనుకోండి, అది వేరే విషయం. భయపడుతూనే వీడియో తీశాను, భయపడుతూనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో భయంకరంగా ఉంది సెవెన్ టూమ్స్ అనమాట. చూసారు కదా, చాలా అంటే బాగుంటాం అంటే బాగుంటాం కదా, చాలా బాగుంది. సో ఒకటి ఒంటరిగా అయితే ఎవరు వెళ్ళొద్దండి, నాకే భయం అనిపించింది. ఒకసారి చెప్తున్నానంటే అర్థం చేసుకోవాలి మీరు కూడా. అన్ని సమాధుల మధ్యలోంచి తిరగడం అనేది చాలా భయంకరమైన విషయం. మన దగ్గర ఇంటి పక్కన ఉన్న సమాధుల్లోకి వెళ్ళడానికి భయపడుతూ ఉంటాం, చూస్తే ఏదో అయిపోతుందని భయపడుతూ ఉంటాం. అలాంటిది లోపలికి వెళ్ళి తిరిగి రావడం అనేది అది వేరే విషయం అనమాట. సో నేను పదే పదే చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోవాలి.
ప్రతి సమాధికి ఒక కోట కూడా, ఒక గోపురం చాలా బాగా అయితే డిజైన్ చేసుకున్నారు. చూసారు కదా, చూద్దామన్న మనుషులు కనపట్లేదు. ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ వర్కర్సే ఉంటున్నారు, బయట వాళ్ళు అయితే ఎవరు లేరు. ఇక్కడ నేను ఇక్కడ వీడియో తీస్తున్నాక ఒకే ఒక చోట చాలా బాగా భయపడ్డాను. ఇంకా మర్రి చెట్లు ఊడల మధ్యలో సమాధులు ఉన్నాయండి, ఆశ్చర్యం కలిగించినాయి నాకు. సో అక్కడికి వెళ్ళి నేను అడుగు పెట్టాను, గట్టిగా గాలి దుమ్మేసింది, వామ్మో అనిపించింది. సో అది కూడా మీకు వీడియో తీశాను, మర్రి చెట్ల దగ్గర సమాధులు, మర్రి చెట్లు, రాళ్లతో గోడలు కట్టారు చూసారు కదా. ఇల్లు అయితే ఇంకా గట్టిగా ఉంటాయి. ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ ఒక సమాధి పాడేసినట్టు ఎక్కడుంటే అక్కడ సమాధులే ఉన్నాయి. ఈ సమాధుల్లో అమ్మో చాలా భయం వేసింది. పైగా నేను ఒక్కడనే వీడియో తీసుకుంటూ వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను, ఎవరు లేరు నాతో పాటు. ఒక్కడనే తిరగడం వల్ల కొంచెం దుడుకు అనిపించింది. సేమ్ అక్కడున్న ఒక ఫ్లవర్ చక్రం ఉంది కదా, అటువంటిది ఒక గోపురం దగ్గర ఉంది, అది రాణి సమాధి అంట. వాళ్ళ లైటింగ్ గోపురానికి సెంటర్లో ఒక లైటింగ్ బోర్డు లాంటిది ఒకటి ఉంది. అది లైట్ కాదు, ఒక సూర్యుని కిరణాలు రిఫ్లెక్ట్ అయ్యి లోపల ఒక వెలుతురు వస్తుంది. అమ్మ లోపలికి వెళ్ళంగానే మామూలుగా లేదు, ఇంకా కాళ్ళు వణికాయి నాకైతే. సో చూడు ఎంత క్లియర్గా కనిపిస్తుంది మ్యాప్ ఇదనమాట. రోడ్లు చూసారా, రోడ్లు కూడా భయంకరంగా ఉన్నాయి. ఇక్కడ ఒక స్థానాల వాటిగా ఉందండి. సో కిందకి వెళ్ళి ఏముందో చూద్దాము. అది చూడటానికి కూడా భయంకరంగా ఉంది, దిగాలన్నా భయం వేసింది నాకు. చూద్దాం అసలు లోపలికి వెళ్ళి ఏముందో ఏంటనేది. వాటర్ అయితే గ్రీన్ కలర్లో ఉన్నాయి. మెట్లు కూడా చాలా భయంకరంగా ఉందన్నమాట చూడడానికి కూడా. ఇది చూసాం కదా ఎంత గ్రీనిష్ ఉండాల్సింది ఎండిపోయింది. మరి ఏమైంది ఏంటో తెలీదు. లాస్ట్ టైం నేను విజిట్ చేశాను, అప్పుడు కూడా జనాలు లేరు. అంటే నేనైతే లోపలికి వెళ్ళి అయితే ఎన్ని చూడలేదు, రోడ్లో మాత్రం తిరిగాను. సో మంచి గ్రీన్గా ఉంది, బట్ ఇప్పుడైతే మొత్తం ఎండిపోయింది. వాకింగ్ అయితే చాలా తగ్గిపోయింది. ఎందుకు భయపడుతున్నారో నాకైతే తెలియదు. హైదరాబాద్లో చాలా టూరిజం ఉంది, బట్ వాటిలో ఇది కూడా ఒకటి. అవి ఎంత క్రౌడ్ ఉందో ఇది కూడా అంతే క్రౌడ్ ఉండాలి మా నార్మల్గా అయితే. బట్ ఇక్కడైతే జనాలు అయితే కనిపించట్లేదు. ఒకవేళ వచ్చినా పార్క్లో కూర్చొని వెళ్ళిపోతున్నారు. సో మరి ఇక్కడ ఏం జరిగింది ఏంటనేది మాత్రం సస్పెన్సే. చూసాం కదా, ఇదిగో ఎన్ని సమాధులు అయితే ఉన్నాయి ఇక్కడ. చాలా అంటే చాలా సమాధులు ఉన్నాయి. సుల్తాన్ సుల్తాన్ అనమాట, ఆయన సమాధి లోపల ఉంది. అది అలా ఉండేది, మొత్తం బ్లాకిష్ అయిపోయింది. ఈ లోపల ఇటు నుంచి లోపలికి వెళ్తే ఇంకొక సమాధికి దారి వస్తుంది అనమాట. ఇటు లోపలికి లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి వెళ్తే చూసారు కదా మొత్తం ఇక్కడ వాడిన వస్తువులు తవ్వకాల్లో బయటపడినవి మొత్తం ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ తవ్వకాలు అయితే జరిపారనమాట. సో తవ్వకాలు జరిపితే ఏమీ బయటపడకుండా అయితే ఉండవు, ఇవి కూడా బయటపడతాయి. సో అది కూడా సస్పెన్స్గానే ఉంటుంది. కొన్ని మాత్రమే మనకు తెలుస్తాయి, వాటిలో కొన్ని ఇవి. ఇది నేను చెప్పా కదా, ఇదే అనమాట రాణి సమాధి అనమాట. అది చక్రం టైప్లో ఉంది, చాలా డిఫరెంట్ ఉందన్నమాట. నేను స్టార్ట్ చేసిన కాడి నుంచి ఇప్పుడే ఇద్దరిని చూశాను అనమాట టూరిస్టుని, లోపలికి వచ్చే సమాధులను చూసేవాళ్ళని. అందుకని ఒంటరిగా అయితే వచ్చేవారు కాదేమో, వాళ్ళు పేరున్నారు కాబట్టి వచ్చారు. ఏంటనేది నాకు ఐడియా లేదు. ఇదైతే వాష్రూమ్స్ అని నేను అనుకుంటున్నాను. సో అక్కడ హ్యాండ్ వాష్ చేసుకున్నది ఉంది. సో సమ్ వాష్రూమ్ టైప్లానే ఉంది. అక్కడ బోర్డ్స్ అయితే ఏం లేవు. ఇదే అనమాట. కింద చక్రం టైప్లో ఒకటి ఉంది, దానిపైన ఒక రంధ్రంలా ఉంది రౌండ్ కలర్లో. లైటింగ్ ఫోక్స్ అయితే జిమ్ జిమ్ అని కొడుతుంది బయటకి. సో ఏంటనేది సస్పెన్స్ అనమాట. ఇక్కడ కూడా ఎవరు రావడానికి ఇష్టపడట్లేదు. వీళ్ళు నాకులాగా కొత్త అనమాట, లోపలికి వచ్చి మొత్తం చెక్ చేసుకుంటున్నారు అనుకుంటున్నా నేను. చూసారు కదా, ఇక్కడ ఒక హ్యాండ్ వాష్లు ఉన్నాయి. మొత్తానికి ఇది సమాధి లాంటిదే అని నేను అనుకుంటున్నా. వచ్చిన వాళ్ళు ఇక్కడ విందు చేసేవాళ్ళేమో మేబీ. మెట్లు కూడా చూసారా, లోపల ఒకటి ఉంది, చిన్న చిన్న గదుల్లా ఉన్నాయి.
చూడ్డానికి భయంకరంగా అంటే మామూలు భయంకరంగా లేదు, దారుణంగా భయం వేసింది నాకైతే. వాళ్ళు కూడా లేకపోతే నేను అంతసేపు లోపలైతే ఉండేవాడిని కాదు. చెప్పాను కదా లైటింగ్ పోస్ట్ కింద కొడుతుందని, ఒక ఒక ఇరవై ఎల్ఈడి బల్బులు పెడితే కింద ఫోక్స్ అలా వస్తుంది, అలా వస్తుంది సూర్యకిరణాలు పడి. ఇది ఒక స్నానాలు చేసేదన్నమాట, పూల్ లాంటిది. సో ఫైనల్గా మొత్తం అయితే కవర్ చేసాం మనము. సో ఇంకా దాని పూర్వ వైభవం గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎందుకు జనాలు వెళ్ళట్లేదు, ఆ సమాధులు ఒక రాజుల సమాధులే కాకుండా ఇంకా పూర్వీకుల సమాధులు కూడా ఇక్కడ ఎందుకున్నాయి, అవన్నీ క్లియర్ కట్గా తెలుసుకుందాం. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను డెఫినెట్గా. సెవెన్ టూమ్స్ అనేది ఏంటి, ఎందుకని ఇంత భయంకరంగా ఉంటుంది, ఎందుకు జనాలు విజిట్ చేయట్లేదు అనేది కూడా మనం క్లియర్ కట్గా మొత్తం తెలుసుకుని మీ ముందుకైతే నేను వస్తాను. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ షేర్ షేర్ చేయండి. Thank you for watching, thank you. So లాస్ట్గా అయితే మొత్తం ఒకసారి అలా ఒక రౌండ్ వేద్దాం. ఇదిగో నేను చెప్పాను కదా దయ్యాల చెట్టు.
ఓకే ఫ్రెండ్స్, మనకి సెవెన్ తూమ్స్ అయితే ఇక్కడితో ఎండ్ అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ పార్ట్తో మీ ముందుకైతే వస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.